మనమంతా కూడా కష్టపడి వెయ్యనక నిద్రపోకోకుండా వండనక కూడా అగ్గి ఏమి తెలియకుండా కూడా ఎర్రటి మే నెలలో కూడా మన తోటిగా మన కోసం వచ్చారు, మన జగనన్న పంపించారని కష్టపడి మనం గెలిపించి ఒక శాసనసభ్యుని చేశాం. ఆ రోజున మనందరం కూడా నడుం కట్టాం. మనం ఏ రోజున కూడా ఆయన ఎప్పుడు కూడా మన వల్ల ఏ చిన్న మాట కూడా ఆయన పని చేసినా చేయకపోయినా ఆయన ఏదన్నా గ్రూపులని ప్రోత్సహించినా కానీ కాదండి మన కూడా మేము వల్ల ఇలా చెప్తున్నాడు. అటేపుకి వెళ్ళి మేమంట బిల్లులు ఇవ్వమన్నామంట, వాళ్ళు అందుకే ఆగారంట. బాబు ఏ బిల్లుకైనా సరే, ఎవరికైనా సరే, ఏ వ్యక్తికైనా సరే సర్నాల తిరుపతిరావు అనే వ్యక్తి ఫోన్ చేశాడని నిరూపిస్తే సవాలు విసురుతున్నాం మేము. ఎక్కడికైనా సరే ఎవరికైనా సరే మీకు మీరు వెళితే మేము బిల్లు ఆపుతాము లేకపోతే ఏదో ఆపుతాము అని ధైర్యంగా రాజకీయం చేస్తాం. ఎందుకంటే దమ్ముగా రాజకీయం చేస్తాం. ఎప్పుడు కూడా మీరు అనేవాళ్ళు వస్తా ఉంటారు. అప్పుడు వడ్డే సాంద్ర గారు వచ్చారు, తర్వాత దేవేంద్ర మహేశ్వర గారు వచ్చారు, ఆ తర్వాత నువ్వు వచ్చావు. వచ్చి మీరు వెళ్ళడం తప్ప ఈ దేనికి వస్తారంటే మీరు ఒక 100 కోట్లు ఖర్చు పెట్టి ఒక 500 కోట్లు సంపాదించుకొని వెళ్ళడానికి వస్తారు. ఆ బూడిలో మట్టు ఇసుక దానికి తప్ప ఈ మైలవరం నియోజకవర్గానికి పేదలకు కానీ, ఈ మైలవరం నియోజకవర్గానికి బాగు చేయడానికి కానీ ఏ రోజున మీరు ఆలోచన రారు. మీరు వచ్చేదల్లా దేనికంటే ఆ వెలుగు, ఆ ఉద్యోగాల కోసం తప్ప మైలవరం నియోజకవర్గ ఆత్మగౌరవం కోసం కానీ, మైలవరం నియోజకవర్గ భవిష్యత్తు ముందుకు తీసుకెళ్తానికి కానీ మీరు ఏనాడు కూడా పనిచేయలే. పని చేయకపోగా నిన్ను ఆదరించిన మా అందరి మీద కూడా నిందలేయటం కూడా అది మీకైతే సర్వం కాదు. ఎందుకంటే మేము మాట్లాడాలని చెప్తే ఇంకా చాలా మాట్లాడగలం, చాలా చేయగలం. ఎందుకంటే అదే నువ్వు వెళ్ళిన పార్టీయే, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, నువ్వు వెళ్ళిన పార్టీయే నీకు ఇచ్చిన బిరుదు ఏంటంటే అప్పుడు ఆ రోజున మేమందరం కూడా నీ పక్కన పోరాడుతూ ఉంటే నీకు ఇచ్చిన బిరుదు ఏంటంటే ఏరప్పని ఇచ్చారు వాళ్ళు. గట్లు తోముతున్నాడు, గుట్టలు తోముతున్నాడు ఈ ఏరప్పన్న అని వసంత కృష్ణ ప్రసాద్ ఏరప్పన్న అని ఇచ్చిన బిరుది నీకు ఆ టీడీపీ గవర్నమెంట్ లో ఆ టీడీపీ నాయకులే నీకు ఇచ్చిన బిరుది. అదే దాంట్లోకి వెళ్ళి నేను గంజాయి మొక్కలు కాదు, నేను తులసి మొక్కలు చేయాలని చెప్పినా కానీ వాళ్ళు ఎవరో కూడా నమ్మరు. ఎవరో నమ్ముతారా? ఈ ఏరప్పన్న నమ్ముతారా? వాళ్ళే చెప్పారు కదా ఏరప్పన్న అని. గట్లు కొడుతున్నాడు, గుట్టలు కొడుతున్నాడు, బుసలు తోలుతున్నాడు, ఉసుకు తోలుతున్నాడు, మొత్తం వాళ్ళే చెప్పారు. పేజీలతో సహా తీసుకొచ్చారు వాళ్ళే, పేజీలతో సహా మీడియా మిత్రులకి అందరూ కూడా చెప్పారు. వాళ్ళన్నీ చెప్తున్నారు. అవకాడికి వెళ్ళి వాళ్ళు మంచోళ్ళ? మనం ఓట్లు వేసి గెలిపించి ఇన్ని సంవత్సరాలు దేవుడు అని చెప్తున్నాము, మనము చెడ్డోళ్ళమా? ఎక్కడన్నా ఇది ఎట్లాంటి ఎక్కడన్నా చూసాం మనం ఇన్ని సంవత్సరాలు రాజకీయంలో? ఎక్కడన్నా మనం ఎప్పుడన్నా కానీ ఇంతవరకు కూడా ఆయన బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఎవరన్నా టీడీపీ వాళ్ళు మీ క్యాండిడేట్ ఎవరంటే దమ్ము ధైర్యంగా మా క్యాండిడేట్ మా కృష్ణప్రసాద్ గారు పోటీ చేస్తాడని చెప్పాము మేము ధైర్యంగా. నువ్వు మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఓటర్లు కానీ నువ్వు మోసం చేసావు కానీ అక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్న మైలవరం నియోజకవర్గ ప్రజలు కానీ నిన్ను మోసం చేయలా.